అందరికీ నమస్కారం. శాస్త్రీయ అవగాహన గురించి మాట్లాడుతున్నాం మనం. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల గురించి వందల సంవత్సరాలు, డికేడ్స్ it is మనం మాట్లాడుకుంటూనే వచ్చాం, ఉద్యమాలు చేసుకుంటూనే వచ్చాం. అందరు ఉద్యమాలలోనే ఉన్నారు, దాంట్లో పెద్ద మాట కాదు. ఇదన్నీ మాట్లాడే ముందు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నా ఒక పుస్తకం ఇక్కడ మిస్ అయ్యింది, దాంట్లో అండర్లైన్ చేస్తుంది. ఎవరి దగ్గరన్నా దొరికితే నాకు దయచేసి ఇవ్వండి. ఇటు ఇదే బుక్, ఇదే బుక్, ఠీకే, ఆల్ రైట్. ఈ పుస్తకాన్ని పూర్తిగా కాకపోయినా కానీ కొంచెం ఎక్కువగానే చదివాను కాబట్టి, ఎక్కువ పేజీలు చదివాను కాబట్టి ఈ 3 టైర్ సిస్టమ్ లోపల రాయడం జరిగింది. ఇది శాస్త్రీయ అవగాహనతో నేను ప్రారంభించాను కాబట్టి ఫస్ట్ బీసీ ఉద్యమము, దాని ప్రస్తుతం యొక్క పరిస్థితులు ఏమిటి, ఏ తీరుగా బీసీలు అన్యాయానికి గురవుతూ ఉన్నారు, ఏ తీరుగా వాళ్ళు దాన్ని ఎదిరించవచ్చు, అది ఎక్కువ చెప్పలేదు, ఎదిరించవచ్చు సంఘం చెప్పకపోయినా ఎదిరించవచ్చు అంటే అర్థం ఏంటంటే ఎదిరించాలి అనేటి ఇష్యూ చెప్పుకుంటూ శివశంకర్ గారు చెప్పిన మాటలు, శివశంకర్ గారు చేసిన దాంట్లో అన్నిటికన్నా పెద్దది ఏంటంటే ఈ జడ్జెస్ని ట్రాన్స్ఫర్ చేసిండ్రు, దానివల్ల కొంచెం వచ్చింది. లేకపోతే మీకు ఆంధ్రప్రదేశ్లో మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ అంటే 56 నుంచి చూసుకుందాం మనం, తెలంగాణ వచ్చింది అప్పటి నుంచి 58, 88, 83 వరకు ఒక్క బీసీ కూడా చీఫ్ జస్టిస్ అయింది లేదు. కుమరయ్య గారు ఒక్కడు చీఫ్ జస్టిస్ అయ్యిండు, లేకపోతే చీఫ్ జస్టిస్ అయిన వాళ్ళే లేరు. బీసీలు చీఫ్ జస్టిస్ కాకపోవడం పక్కన పెట్టించండి, అయిన వాళ్ళంతా ఒకటే సమాజానికి చెందిన వాళ్ళు కాబట్టి దాన్ని మనం బాధపడటం లేదు, పరిస్థితుల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఇది పరిస్థితులు ఎంతవరకైతే మనం అడగమో, ఎంతవరకైతే మనం ఒక శాస్త్రీయంగా ఏది ఎందుకు కావాలా అని చెప్పుకోమో అంతవరకు దొరకదు అని ఇది ఫస్ట్ ఆయన ఫేజ్లో చెప్పుకుంటూ, సెకండ్ ఫేజ్లో దీన్ని చాలా పెద్ద క్యాన్వాస్ మీద తీసుకెళ్ళిపోయాడు. అసలు బీసీ ఉద్యమం అంటే బీసీల గురించి కులాల ఉద్యమం కాదు, ఇది ప్రజాస్వామ్య ఉద్యమం. ఇది ఎంతవరకైతే ఒక మెజారిటీ, ఎంతవరకైతే ప్రజలు ప్రభుత్వం లోపల కలవరో, మమైకం గారు, వాళ్ళ గురించి ఆ ప్రభుత్వాలు ఉండవో, వాళ్ళ గురించి ప్రభుత్వం యొక్క లాస్ ఉండవో, అది ప్రభుత్వమే కాదు, అది ప్రజాస్వామ్యమే కాదు అని నీలి చెప్పిండా, లేకపోతే అబ్రహాం లింకన్ చెప్పిండా, లేదా బైరన్ చెప్పిండా, ఇవన్నీ ముగ్గురిని కోట్ చేసుకుంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చిండు. అంటే ఈ ఇష్యూని తీసుకొచ్చింది పూర్తిగా ప్రజాస్వామ్యానికి సంబంధించింది, సమాజానికి సంబంధించింది. మనమంతా ఉన్నది సమాజం లోపలనే, కానీ ఇక్కడ సమాజం ఒక ఇన్ఈక్విటీతో పుట్టిన సమాజం. ఇది ఈక్వల్గానే ఉన్నది ఈ సమాజం. హిందూ సమాజం అంత పెద్ద ఇన్ఈక్వాలిటీస్ లేవు, ఈక్వల్ సమాజమే. ఎందుకంటే టోటల్ ప్రొడక్షన్ ఇవాళకి 500 ఏళ్ళ కిందటి సంగతి చూసుకుంటే, మీరు BC 5 century BC చూసుకుంటే ప్రొడక్షన్ అంతా చేతులలో ఉన్నది ఆ కుల వృత్తుల చేతుల లోపలనే. దాన్ని అమ్మింది, బయటికి తీసుకెళ్ళింది రాజులు. రాజులు ట్రేడర్స్ అయిపోయినారు. ప్రొడక్షన్ అంతా చేతులలో ఉంది ఈ చిన్న కులాల వల్ల. ఏ దేని గురించి అయితే మీరు ఇప్పుడు రెఫర్ చేశారు. కానీ కాలం పోయినా కొద్దీ వాళ్ళని వర్కర్గా చేసుకొచ్చి ఒక ట్రేడింగ్ది ఒక క్లాస్ వచ్చి, ఆయన తర్వాత రిచ్ పూర్ అనేటి ఒక తారతమ్యం, ఒక భేదం వచ్చి అది వచ్చింది. దాని గురించి వారు చెప్పడం జరిగింది. థర్డ్ చెప్పుకుంటూ వచ్చింది ఏంటంటే, ఇవన్నీ రెండు పెట్టినా కానీ మూడోది చాలా ముఖ్యం ఏంటంటే, ఇవన్నీ మాట్లాడుకుంటున్నాము, మనం ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నాం. ఇది కావాలా అంటే ఆయన అన్నట్టు సమాజము, సంఘము, సంస్కృతి ఇదంతా ఈ లెక్కలు లేవు. ఇప్పుడు రాజ్యాధికారం ఉంటేనే ఏదైనా నడుస్తుంది. కాబట్టి ఇవన్నిటి పక్కన పెట్టండి, అవన్నీ ఆన్ ఫ్లో ఇష్యూస్ అయ్యి ఆన్ ఫ్లో ఇష్యూస్ పక్కన పెడితే ఏంటి అసలు చేయవలసింది, ఎట్లా సాధించగలది అంటే రాజాధికారం మీ చేతిలో వచ్చిన నాడే అవుతుంది. సో అది థర్డ్ పాయింట్. సో మనం శాస్త్రీయంగా దీన్ని అవగాహన చేసుకోవాలంటే, ఎందుకంటే కులగణన అనేది అంతకుముందు వారు అన్నట్టు 31 వరకు ఉండే, లేదని కాదు. కానీ కులగణన వలన ఏది మాకు వచ్చిందేమి లేదు. ఎవరు కులగణనలో ఉన్నారు కాబట్టి మీరు ఎమ్మెల్యే కానీ అని ఎవరు చెప్పలేదు, లేదా మంత్రి కానీ ఏ రాజు చెప్పలేదు. ఇప్పుడు కూడా మీరు అన్నారు ఇందరు మున్న ఉత్తమ ఇద్దరే బీసీ ఉన్నారని అనుకుంటూ ఒక మాట చెప్పారు. దాంట్లో వల్ల మీరు చాలా సీరియస్గా, మీరు ఇక్కడ థింకర్స్ కాబట్టి, ఆలోచించగల వాళ్ళు కాబట్టి, నిజంగానే బీసీల గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి నేను కొంచెం అంత ఐశ్వర్య గారితో డిఫర్ అయినప్పటికీ చెప్పవలసి వస్తూ ఉన్నది.
ఆ మాట మీరు చెప్పుకుంటున్న ఏమన్నారు, ఇక్కడ ముదిరాజులు లేరు కదా, ఇక్కడ మున్నూరు కాపులు లేరు కదా, అట్లా చెప్పుకుంటూ వస్తూ ఉంటే 130 123 కులాలతో సరిగ్గా తెలిసిన కులాలతో ఉన్నాయి. 131 అయినా 123తో రికగ్నైజ్డ్ కులాలు ఉన్నాయి. అందరికీ దొరుకుతాయి. మళ్ళీ ఎట్లా దొరుకుతాయి? కులగణనతో ఈ ఇష్యూ రాబోతున్నది నేస్తున్నాం. కాబట్టి మన కులగణనని దీంట్లో హింట్ ఇచ్చి తీసుకున్నారు. ఇది పెద్ద ఉద్యమంలో పార్ట్ కావాలి. ఇది కులగణన అన్నప్పుడు ఆ కులాల ఒక్కటి కావాలంటే BC reservation, BC movement, BC ఉద్యమం ఎప్పుడు వస్తుందో, బీసీ ఉద్యమం వచ్చిన తర్వాత రాజాధికారం వస్తుందో, హారిజాంటల్గా డిస్ట్రిబ్యూషన్ లోపల అది మీ చేతిలో ఉంటుంది. మీరు ఏ తీరుగా చేసుకుంటారో అది మళ్ళీ నేను ఈశ్వరయ్య గారికి ఏడుస్తున్నా. ఎందుకంటే అది అంత ఆర్డర్ కాదు. జంగమోళ్ళు ఉన్నారు, జంగమోళ్ళకి ఎట్లా దొరుకుతుంది మీకు? ఇప్పటికే 0 పాయింట్ ఎక్కడ ఉంటుంది. కానీ జంగమైన కూడా నాకు కావాలంటాడు, ఇప్పుడు ఫకీర్ కావాలంటాడు. కాబట్టి వీళ్ళకి కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఎప్పుడైతే కులగణన అన్నారు, నా కులాన్ని మీరు రికగ్నైజ్ చేసిండ్రు, నా కులం గురించి మాట్లాడుతున్నారు, కులం గురించి నంబర్ కూడా తీసుకుంటున్నారు, మీ స్పీచ్లలో నా కులం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ కులం గురించి మరి ఏం చేస్తారు మీరు, అది కూడా చెప్పాలా. అది లేకుండా ఉత్తగా మనం మాట్లాడుకొని లాభం లేదు. కాబట్టి నేను ఇప్పుడు నా మిత్రులు ఎప్పుడు నాకు రవి వచ్చి చెప్పి మాట్లాడుతూ ఉంటా, రవి నాకు నీ కులం గురించి చెప్పు, నాకు బీసీ మూమెంట్ అను నేను సెంటర్లో ఉన్నాను. ఇక్కడ బీసీ మూమెంట్ గురించి ఒక్క మాట చెప్తాను మీకు. మాకు ఫస్ట్ 10% బీసీ ఉండే భీమాంజలి గారు ఉన్నప్పుడు, అయిన తర్వాత ఎజిటేషన్ అయింది, 15%కి వచ్చింది. అది ఎట్లుండే అంటే 15% ఎక్కువ చేయాలన్నప్పుడు 25% చేసినారు చెన్నారెడ్డి వచ్చినప్పుడు. మండల్ కమిషన్ వచ్చింది, 27 వచ్చింది, అందరికి వచ్చింది, సెంటర్ వరకు వచ్చింది. ఉద్యమాలు ప్రతి వాళ్ళు చేసిండ్రు. ఇప్పుడు మీరు ఎట్లా చేస్తున్నారు? ఇప్పుడు నిజంగానే బాగా చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక కాన్షియస్నెస్ వచ్చింది బీసీ మూవ్మెంట్ గురించి. ఇప్పుడు ఏ పిల్లని మాట్లాడుతూ ఉంటే కూడా ఏం సార్ మనకి మా ఇప్పుడు రవి గారు ఎంత కోపంగా మాట్లాడాడు, ఆవేదన ఏదో కనపడ్డదో అది ప్రతి ఒళ్ళు కనపడుతుంది. దాన్ని ఎట్లా మనం ఉపయోగించుకుంటాము, ఎట్లా దాన్ని ముందుకు తీసుకెళ్తాము, బయటికి తీసుకొస్తాము అనేది ఇంపార్టెంట్. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. నేను కానీ కొండా లక్ష్మణ్ కానీ మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ జగన్నాథరావు గారు కానీ, రాజారాం గారు కానివ్వండి, మా మాణిక్రావు కానీ, మేమంతా డిసిడెంట్స్ అనేటివాళ్ళు ఎప్పుడు చెన్నారెడ్డి గారి కాలం లోపల. ఎంత డిసిడెంట్ ఉన్నా మేమంతా బీసీలు హౌస్లో ఉన్నాం కాబట్టి, లెజిస్లేటివ్ అసెంబ్లీలలో ఉన్నాం కాబట్టి మా మాట నడిచింది. అప్పుడు నేను పీసీసీ ప్రెసిడెంట్ కూడా, పీసీసీ జనరల్ సెక్రటరీ ఉన్నా. నేనేమన్నానంటే ఏం కావాలంటే మాకు మా షేర్ మాకు కావాలా. అప్పుడు షేర్ అని నేను ఈ కులగణన గురించి పోలే, 50% కావాలా, మేము 50% ఉన్నాం. అప్పుడు అయిన తర్వాత దాని తర్వాత ఎన్టీ రామారావు గారు 40% రిజర్వేషన్స్ ఫర్ బీసీస్ అని ఒక ఆర్డర్ తెచ్చిండు. దాన్ని కోర్టులో జరిగింది, దాని సంగతి చెప్తా. ఇక్కడ 50% కావాలన్నా కొంచెం పెద్ద ఉద్యమం కాదు కానీ ఉద్యమం జరిగింది, పార్టీల పల్లె జరిగింది. పార్టీల ఉద్యమం జరిగినప్పుడు నేను రిజైన్ చేసి బయటకు వచ్చిన తర్వాత జరిగిన సంగతి చెప్తాను. మిసెస్ పుల్లారెడ్డి ఒక పెద్ద స్థాయికి చెందిన లీడరు, ఆమె సిటీకి ప్రెసిడెంట్ ఉండే. పురుషోత్తం రెడ్డి ఒక స్థాయికి చెందినవాడు, ఆయన నల్గొండకి డీసీసీ ప్రెసిడెంట్ ఉండే. రాజీవ్ గాంధీ గారు అప్పుడు ఉన్నారు, నేను మాట్లాడాను. నేను చెప్పాను, నాకు సార్ ఇంకా ఏం చెప్పకండి, 50% we want it. మళ్ళీ ఏం చేయాలా, ఏమైనా చేయండి, తీయండి, ఎవరు తీయాలా, మీరు బిలీవ్ చేయండి. మీకు హిస్టరీ ఇప్పుడు తెలుసు, అంతా జర్నలిస్ట్ ఉన్నారు ఇక్కడ. ఇది పెద్ద ప్రారంభం కాదు, ఇది 78లో జరిగిన సంగతి. ఇది 1978లో మిసెస్ పుల్లారెడ్డిని తీసేసిండ్రు, శివలింగంని పెట్టిండ్రు, అక్కడ పురుషోత్తం రెడ్డి తీసేసిండ్రు, బాలయ్యని పెట్టిండ్రు. పెట్టి పెద్ద పెద్దగా పెద్ద లీడర్స్ అంతా తీసి వేరే బీసీలను అడ్జస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అప్పుడంతా ఉద్యమం మేము కలిసి చేస్తాం. ఇప్పుడంతా ప్రతి ఒక్కడు తన లీడర్ అవుతూ ఉన్నాడు కాకండి అంటున్నాను నేను. మన అందరం కలిసి ఒకటి అని చెప్పాలనుకుంటున్నాను. ఇది నా పుస్తకం కాదు, పుస్తకంకి కొంచెం పక్క నుండి చెప్తా ఉన్నాను నేను. ఈశ్వరయ్య గారు ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్తున్నాను. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 40% రిజర్వేషన్స్ కావాలని ఒక రూల్ తెచ్చిండు.
మురళీధర్ కమిషన్ బట్టి ఆయన తెచ్చింది, తెచ్చింది ఎన్టీ రామారావు కాలంలో. అప్పుడు మేము అపోజిషన్లో ఉంటాం కాబట్టి నేను I appear as party in person. Jeevan Reddy గారు, రామస్వామి గారు, ఆంజనేయులు గారు ముగ్గురు జడ్జెస్. ఆంజనేయులు గారు ఒక మాట అన్నాడు, సైలెంట్, చిన్నగా చెప్తున్నాను సార్, లైటర్ వేట్లో తీసుకోండి. ఆంజనేయ గారు అన్నారు, keshava rao గారు, you came 23rd, 23వ తగ్గ నీ నంబర్ ఉన్నది, but I brought you first, but you are no more backward classes now, you are no more backward, I brought you now, why you are not backward at all అన్నాడు. అయితే నేను అప్పుడు ఇమీడియట్లీ అక్కడనే ఉంటే చెప్పిన, my lord let me submit, having seen 43 seasons, అప్పుడు 43 years నాకు, 43 seasons, and having gone round the world at least 2 times, having presided over your government at least in 4 ministries ఉంటే అప్పటికి ministries, I needed your help to be brought first, that is the fate of a backward class man sir. ఇది మాకు ఎంతవరకు అయితే వేరే వాళ్ళు మాకు సాయం చేయలేరు, మమ్మల్ని పుల్ చేయరు, అంతవరకు ఎక్కడ అక్కడనే ఉంటామండి. We need somebody to come, that should change. దాని గురించి నేను కోరుకునేది ఏంటంటే, పుస్తకంలో అక్కడక్కడ హింట్ చాలా హింట్స్ ఉన్నాయి. కోరుకునేది ఏంటంటే ఉద్యమం, only fighting spirit will bring you back. మీరు శివశంకర్ని కోట్ చేస్తా వచ్చాడు, ఆయన శివశంకర్ ఆర్డినరీగా చేయలేదు, ఫైటింగ్ స్పిరిట్తోనే చేసిండు. ఏం చేసినా కానీ పుస్తకంలో పుస్తకం లేదు. ఆయన నిజమే లక్ష్మణ్ గారు అన్నట్టు నేను కొన్ని కేసుల గురించి ఆయన రాశాడు, ఒక 10 కేసులు ఇచ్చాడు. సాని కేసు కానీ బాలాజీ కేసు కానీ ఈ దాంట్లో ఒక ఫైటింగ్ స్పిరిట్ మా లోపల స్ఫూర్తి తెస్తున్నాయి. అటువంటి ఇష్యూల లోపల మనం ఇటువంటి మీటింగ్లలో, చిన్న మీటింగ్లలో కానీ కమిటెడ్ మీటింగ్లలో ప్రతి వాడు హృదయం లోపల ఈ ఆవేదన ఉంది కాబట్టి, ప్రతివాడు ఏం చేద్దాము అని అంటున్నాడు కాబట్టి, కులగణన is a strategy to tell the world. ప్రపంచంకి ఏంటంటే ఎవరినే పేరవుతారు తూయో ఆయన కూడా ఉన్నాడు, is a factor. So first one must become a factor. ఈయన ఉన్నాడు అని పేరు చెప్పిన తర్వాత, ఒక ఫకీర్ పేరు చెప్తే, జంగమోళ్ళ పేరు చెప్తే, వీళ్ళు కూడా ఈ దేశంలో ఉన్న మనుషులు, వీళ్ళు కూడా భాగస్వామ్యులు. ఏదైతే మేము నీరి గురించి కోట్ చేసి చెప్పిండ్రో, ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నంత వరకు అది ఇదే కాదు, డెమోక్రసీనే కాదు. ఆ తీరుగా మనం కులగణన పేరు చెప్తా ఉన్నాం ఉదాహరణ ఫ్యాక్టర్ కావడానికి. ఫ్యాక్టర్ తర్వాత మనం కావాల్సింది ఫోర్స్.
ఈ ఫోర్స్ అంటే ఏంటి? ఈ ఫ్యాక్టర్స్ ఏతున్నాయో చిన్న చిన్న ఫ్యాక్టర్స్ అన్నీ కలిసి వచ్చి ఒక ఇష్యూ తీసుకొని ఆ ఇష్యూని ముందుకు తీసుకెళ్ళి ఇది మాకు కావాలా, కులగణన కావాలా, లేకపోతే మాకు ఇన్ని సీట్లు కావాలా, మాకు మినిస్ట్రీ లోపల 50% కావాలా, ఇక్కడ ఇంత కావాలా అనేది ఒక ఇష్యూ తీసుకుంటూ అప్పుడు మీరు ఫోర్స్ అయిపోతారు. ఫ్యాక్టర్స్ని మిమ్మల్ని రికగ్నైజ్ చేసిన తర్వాతనే అవుతారు. ఒక ఫ్యాక్టర్గా మీరు రికగ్నైజ్ కాకపోతే, అసలు మిమ్మల్ని ఎవరు గుర్తే పెట్టుకోకపోతే అప్పుడు ఫోర్స్ క్వశ్చన్ పుట్టదు. ఫోర్స్ నుంచి if you want to become a power, third force నుంచి ఫోర్సే ఉండదలుచుకోలేదు, మేము పవర్కి కూడా రావాలనుకున్నాం. ఫోర్స్ నుంచి పవర్ రావాలంటే మనకు 51% కావాలి. అప్పుడు మనము మన వాళ్ళని అంటే అప్పుడు థామస్ గురించి మాట్లాడాడు కాబట్టి చెప్తున్నాను నేను. మీరు మీకు కావాల్సిన వాళ్ళు, మీకు దగ్గరున్నోళ్ళు, మీతో ఇంకో సంబంధం పెట్టుకున్న కులాలని, లేకపోతే సంఘం లోపల సమాజం లోపల ఎవరున్నారు బీదరికం, అక్కడ క్లాస్ వస్తుంది. ఇది క్యాస్ట్ నుంచి నేను క్లాస్ అప్రోచ్కి వెళ్ళిపోయినాయి. ఈ క్లాస్ అప్రోచ్ లోపల ఈ ఫ్యాక్టర్స్ అంతా కలిపిన తర్వాత, ఫ్యాక్టర్స్ ఫోర్స్ అయిన తర్వాత ఆ ఫోర్స్ మాట మీరు వింటున్నారు కాబట్టి, పవర్ అడుగుతున్నాం కాబట్టి మనము క్లాస్ అప్రోచ్కి వెళ్తాం. క్లాస్ అప్రోచ్లో మన ఎనిమి ఎవరు నేను చెప్పదలుచుకోలేదు, మీకు చెప్తున్నాను. ఫుల్ డే పూర్తి 80 ఏండ్లు ఒకటే సమాజం నడిపించిందంటే ఇప్పటికీ ఎందుకు అట్లా నడిపించిండ్రు అంటే ఇచ్చేటోళ్ళు వాళ్ళు కూడా పుస్తకంలో చెప్పిండు. అది ఎందుకు అవుతుంది సార్? అందరికీ తెలుసు. 6 నెంబర్ చదువుకున్నాం మనం అందరమే. మనకు పీపుల్ లైక్ ఈశ్వరయ్య గారు ఉన్నారు, కానీ వాళ్ళకి మీరు ఆ పవర్ ఇవ్వలే. ఆయన బాధపడి ఎంత ఏడిసిండో ఉంటున్నాడో ఆయనకు తెలుసు, ఎందుకంటే ఆయన ఎప్పుడు బీసీల గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి. ఆ పవర్ ఇవ్వడమే ఆ ఫైటింగ్. ఆ ఫైటింగ్ స్ఫూర్తి రావడం ఒక స్టేజ్. ఆ స్టేజ్ గురించి కూడా ఆయన థర్డ్ స్టేజ్ లోపల మాట్లాడాడు. కాబట్టి మనం ఏది చేసినా ఇటువంటి మీటింగ్ల లోపల అవేర్నెస్ ఇప్పుడు వచ్చింది. నేను ఇవాళ చాలా సంతోషం ఏంటంటే ఏ దినం మాట్లాడుతున్నాం మనం 30% హైకోర్టు ఒప్పుంది. దాన్ని ప్రభుత్వం చేస్తుందా లేదా అది పక్కన పెట్టండి. ఇవాళ పూర్తిగా హైకోర్టు చెప్పడంతో చేస్తాం లేదు, ఆ పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ మనం ఏ దినమవుతే ఫోర్స్ అయ్యి మాట్లాడతాము, ఫోర్స్ఫుల్గా మాట్లాడగలము, డిఫై చేసి మాట్లాడగలము, ఆనాడు ప్రతి ఒడు కేర్ చేసిండు అని చెప్తా ఉన్నాను నేను. ఇది నా ఎక్స్పీరియన్స్ అని చెప్తా ఉన్నాను. ఇప్పుడు 60 ఏళ్ళు పొలిటికల్ పార్టీలో పనిచేశాను కాబట్టి ఏనాడు మేము తిరగబడ్డామో ఆనాడు డెఫినెట్లీ సాధించగలిగాము. ఏనాడు కోరుకున్నామో ఎంబడి తీసుకెళ్లారు కానీ పవర్ ఇవ్వలేదు.
కోరుకొని ప్రతి లీడర్ని నమస్కారం పెట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఆయన మేము ఒకటేసారి మాకు లీడరు మేము వస్తున్నామని చెప్తే మమ్మల్ని తీసుకెళ్తారు, ఎంబట తీసుకెళ్ళరని కాదు, కానీ ఎంబటి తీసుకెళ్తారే కానీ మీకు పవర్ వస్తుంది అని అనుకోకండి. మీ స్థలం మీకు ప్రత్యేక స్థలం, మీకు కావాల్సిన స్థలము దేనికైతే అర్హత ఉందో మీకు your right ఏదో కావాలంటే దానికి పోరాటం అవసరం. అంబేద్కర్ చెప్పిందని ఇప్పుడు అన్ని కోట్లు చేయను కానీ అంత ఎక్కడ ఎవరు చెప్పినా కానీ ఒకటి అవేర్నెస్ కావాలా, ఎడ్యుకేషన్ అని ఆయన అన్నాడు, మనకి అవేర్నెస్ అంటున్నా. అవేర్నెస్ తర్వాత ఫైటింగ్ స్పిరిట్ కావాలా, సాధించే వరకు ఒక అయిన తర్వాత శాస్త్రీయ అవగాహన అంటే దీంట్లో ఇంకొకటి పెట్టిండు. ఒక స్ట్రాటజిక్ ప్లాన్తోనే ఉండాలి కానీ ఉత్తగా మాట్లాడుకుంటూ వెళ్తే కూడా కాదు. సమ్ యాక్షన్ ప్లాన్ ఉంటేనే ఎన్ని వస్తూ ఉంటాడు. నేను చూస్తూ ఉన్నాను గత 10-12 సంవత్సరాల నుంచి ఈశ్వరయ్య గారు ఇంకా ఇంకా వేరే జస్టిస్ ఇంకా మీరు ఆ దినం నాకు జ్ఞాపకం వస్తుంది. మేము కొండా లక్ష్మణ్ ఊరు ఊరికనే ఎవ్రీడే జైలుకి పోవడం ఒక అలవాటు చేసుకొని పోతుంటుంటే మీరు ఆ మూమెంట్ తీసుకుంటూ వచ్చారు. అది ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చింది, మా యూత్లో ఒక అవేర్నెస్ వచ్చింది. ఇది మన రైట్ కదా, మనం కోరుకునేది తప్పు కాదు అని ఇప్పుడైతే మీరు చెప్తా ఉన్నారు కులగణన గురించి. ఇది మా తప్పు కాదు మేము అడిగేది అని అన్ని కులాలైనప్పటికీ చెయ్యండి, అయితే మీకు తెలుస్తుంది, తెలిసితే మేము చూసుకుంటాం మేము. ఇది పుస్తకంలో లేదు కానీ నేను యాడ్ చేస్తున్నాను, లక్ష్మణ్ గారికి చెప్తున్నా. కులగణన చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ మాది ఏంటంటే we will decide horizontal distribution. Nobody need. మీరు వర్టికల్ది చెప్పేయండి ఫస్ట్ మాకు. అది మీరు 10% ఉన్నారు, వీడు 90% ఉన్నారు, కాబట్టి వీళ్ళ రైట్ ఇది, వీటితో అడిగిందే కాదు, ఇది రైటు, అందుకు ఇది ఫైటు, ఆ ఫైట్ గురించి ఈ ఫోర్సు, కాబట్టి ఆయన ఫ్యాక్టరు అని చెప్తున్నారు. ఆ తీరుగా ముందుకెళ్తారు కాబట్టి మీరు ముందుకు రావాలని చెప్తూ కోరుకుంటూ ఈ పుస్తకము నిజంగానే ఇన్స్పైర్ చేసింది నన్ను. చూస్తా ఇంకా కొంచెం డీటెయిల్ పోతే బాగుండేది నా బాధ లేదా నా ఒపీనియను. కానీ 40 పేజీలు ఇవాళ రేపు పుస్తకాలు ఏంటంటే మా గౌరీశంకర్ గారు చెప్తే ఆయన 400 పేజీల కన్నా తక్కువ యాడ్ అయిపోయింది ఏ పుస్తకం కూడా. అదొక స్కూల్ ఆఫ్ థాట్ అది. ఇవాళ రేపు కొత్తగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గౌరీశంకర్ గారు మొన్న నాకు ఫోన్ చేసి చెప్తున్నాడు, సార్ మీ పుస్తకంలో అచ్చా, ఇప్పుడు గౌరీశంకర్ గారు చెప్పింది ఒక్కటి. నాది ఒక చిన్న పుస్తకం చదివి అన్ని చిన్న చిన్నగా చేసుకొని గాంధీ గురించి అది సపరేటు, వీళ్ళ గురించి సపరేట్ చేసి 30 పేజెస్ తెద్దామా సార్ అన్నాడు. నాకు అప్పుడు లేదు అన్నాను, కానీ మళ్ళీ అయిన తర్వాత ఆలోచన వచ్చింది, ఎవరైనా కానీ 30 పేజెస్ ఇస్తే తప్పకుండా చదువుతాడు. ఒక్క దినంలో చదవకపోయినా కానీ ఒక వారం లోపల ఎదురు పడి ఉంటే చదువుతాడు. ఇప్పుడు ఈ పుస్తకం ఉన్నది, నేను సంథింగ్ లైక్ 37 పేజెస్ 40 పేజెస్ చదివినా. ఇది 40 ఉన్నది కానీ 37 పేజెస్ చదివినా నేను, అంటే పూర్తిగా దగ్గర దగ్గర అంతా చదివిందే ఉన్నది. కాబట్టి ఏదైనా మీకు చెప్తున్నాను, మనం ఫ్యాక్టర్ మాత్రం అయిపోయినాం ఇప్పటివరకు, ఫోర్స్ కాలేదు, అది ఫైట్తో అవుతుంది. ఆ ఫైటింగ్ కూడా రవికి చెప్తున్నాను, ఇక్కడ ఇప్పుడు నేను చూస్తున్న ఎన్నో ఎన్నో ఏళ్ళు చూస్తున్నా, ఆయన కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ తీసుకుంటా ఉన్నాడు. బీసీ మూమెంట్ల లోపల కానివ్వండి, కుల మూమెంట్లలో కానివ్వండి, ఆయన పీపుల్ లైక్ రవి ఎంబట స్నేహితులు వాళ్ళంతా కలిసి ముందుకు పోతే నిజంగానే మీరు ఈశ్వరయ్య గారి చేతుల్ని బలమేయగలరు, ఆయన మూమెంట్కి బలం ఇవ్వగలరు. ఆయన ఇప్పుడు పోతా ఉన్న మూమెంట్ల లోపల లీడ్ లోపల ఉన్నది పీపుల్ లైక్ ఈశ్వరయ్య గారు. వారికి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.